హైదరాబాద్ సోమాజిగూడలో గో ధ్వజస్థాపన భారత్ యాత్ర పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో విజయక్రాంతి దినపత్రిక chairman CL Rajam, Yugatulasi foundation chairman Shivakumar పాల్గొన్నారు. పరమ పూజ్య జగద్గురు శంకరాచార్య స్వామి శ్రీ అవిముక్తేశ్వరానంద సరస్వతి ఈ నెల 22న గో ధ్వజస్థాప్ భారత్ యాత్రను ప్రారంభిస్తున్నట్లు విజయక్రాంతి దినపత్రిక చైర్మన్ సిఎల్ఎం రాజాం తెలిపారు. అక్టోబర్ 9వ తేదీ హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగే కార్యక్రమంలో శ్రీ అవిముక్తేశ్వరానంద సరస్వతి స్వామి పాల్గొంటారని సిఎల్ రాజం తెలిపారు. గో సంరక్షణ, గోహత్య నిషేధం వచ్చే ఎన్నికల నాటికి ప్రధానాంశంగా కానుందని విజయక్రాంతి దినపత్రిక చైర్మన్ సిఎల్ రాజాం అన్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ప్రధాన నగరాల్లో స్వామి యాత్ర కొనసాగుతోందని తెలిపారు. 33 రోజుల పాటు యాత్ర దేశవ్యాప్తంగా సాగుతోందని తెలిపారు.
జగద్గురు శంకరాచార్య అవిముక్తేశ్వరానంది జ్యోతిర్మఠ శంకరాచార్య గారు ఈ ఆయన మెయిన్ ముఖ్య ఉద్దేశము మనకు గౌమాత రాష్ట్రమాత డిక్లేర్ చేసే అనే సందర్భంలో ధ్వజయాత్రలో ఈ 33 స్టేట్ క్యాపిటల్స్లో 33 రోజులలో రాబోతున్నారు. దాని భాగంలోనే మన హైదరాబాద్కు 9వ తారీఖు అక్టోబర్ నాడు వచ్చి రవీంద్ర భారతిలో అందరికీ సందేశం ఇస్తారు. మరి ఇది పెద్ద ఇష్యూ కాబోతున్నది. ఇది ఆల్రెడీ డిఫరెంట్ స్టేట్స్లో ఎవరి పద్ధతిలో వాళ్ళు ఆల్రెడీ ఈ గోమాత గో ఉద్యమం ఆల్రెడీ చేస్తున్నారు. కొందరు పాదయాత్ర చేస్తున్నారు, కొందరు గోశాల నిర్మిస్తున్నారు, కొంత ఇంకేమో చేస్తున్నారు, చాలా చేస్తున్నారు. కానీ ఒక పెద్ద లెవెల్లో మొత్తం దేశమంతా ఉర్రూతలూగించే విషయంలో ఒక ఎమోషనల్ ఇష్యూ చేసే విధంలో శంకరాచార్య గారు మొత్తం ఇండియా అంతా తిరుగుతున్నారు. వచ్చిన తర్వాత దానికి ఏం సందేహం లేదు, తొందరనే మనకు వచ్చే అవకాశం ఉంది. గోమాత రాష్ట్రమాత ఏ గవర్నమెంట్ అయినా సరే, బీజేపీ గవర్నమెంట్ అయినా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా సరే ఇది గోమాత రాష్ట్రమాత డిక్లేర్ చేయవలసిందే. మీరు ఈ మధ్యలో చూశారు, అదే దారిలో నరేంద్ర మోడీజీ ఆయన ఒక గో దూడను ఇచ్చి మొత్తం ప్రెస్ రిలీజ్ చేశారు. మరి అది బీజేపీ తరఫున వాళ్ళకి ఇండికేషన్ ఆల్రెడీ ఉంది. వాళ్ళ మనసులో కూడా గోమాతకు మంచి ఇంపార్టెన్స్ ఇవ్వాలని ఉంది, లేకపోతే అది రిలీజ్ కాకపోయేది. మరి ఈవెన్ కాంగ్రెస్ను కూడా చూసేది ఉంటే కాంగ్రెస్ ఒక టైంలో ఇందిరాగాంధీ టైంలో వాళ్ళ ఎలక్షన్ సింబలే ఆవు దూడ. సో ఇప్పుడు ఒకటి మన శంకరాచార్య గారు గోమాత రాష్ట్రమాత అని అంటున్నారు.